ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. వీడియోకి వెళ్దాము. నమస్తే అండి, నేను srilatha. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ అందరూ కూడా నాలాగే కార్తీక పౌర్ణమి పనులల్లో ఉదయమే కదా, పనులల్లో బిజీగా ఉండి ఉంటారు కదా. అలా ఎవరికైనా తప్పదండి, ఎంత మేలున్నా కూడా కొన్ని మనం చేసుకోక తప్పదు. ఎర్లీ అవర్స్ అంటే మనమే చేసుకోవాలి కదా. అలా మొత్తానికైతే పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. కొంచెం అప్పుడే తెలతెలవారుతుందండి, కొంచెం లేట్ అయిపోయిందని చెప్పొచ్చు. సరే కదా, అటు పక్కన పెడితే పండుగ అంటే మనము ఏమైనా ఎక్కువ కూడా ముందు నుంచి క్లీన్ చేసుకోవడము, ఉన్న వాటిని మనం సెట్ చేసుకోవడము ఇలా చేస్తాం కదండి. అంటే నేను విమర్శించడం లేదండి, జరిగేది మాట్లాడుతున్నాను. అసలు పండుగ ముందు రోజండి మార్కెట్కి వెళ్తే ఏ రో ఏ బజార్కి వెళ్ళినా సరేనండి, అసలు జనాలండి పిచ్చ జనాలేనండి. ఉసిరి కొమ్మల కొరకు, మామిడాకు కొరకు, ఒత్తుల కొరకు, అరే ఒక ఒక నాలుగు రోజులు ముందు తెచ్చి పెట్టుకోవచ్చు కదా. ఆ ముందు రోజే అసలు కిటకిట ఏ ఏ బజార్ చూడు కిటకిటలాడుతూ ఉంటుంది. దానికి తోడు ఇప్పుడు అన్నీ అంటే అది చెప్పొచ్చో చెప్పకూడదో కదండి, ఇక నాకు మనసులో మాట అయితే అనేస్తానండి. అసలు వింత వింత పూజలండి, వింత వింత పద్ధతులు, వింత వింత పూజలు. అసలు ఏమోనండి, నాకైతే తెలిసేది ఇన్ని రకాల పూజలు ఉన్నాయి, ఇంత ఏమంటారు వేలం వెర్రిగా చేస్తున్నారా పూజలు అని. అంటే దేవుని విషయంలో అట్లా అనొచ్చో అనకూడదు కానండి. అసలు అది ఏంటండి, మనం ముందు నుంచి ఏ విధంగా చేసుకున్నామో ఆ విధంగా చేసుకోవాలండి. అంతేగాని అసలు ఎక్కడ ఏది ఏ పూజ చూస్తే అది చేయదలుస్తున్నారు, చేస్తున్నారు. ఎక్కడ ఏ ఏంటిది యాత్రలకు వెళ్ళి అక్కడ ఏం చేయాలనో చే మనము యాత్రలకు వెళ్తాము, మనము పూజలు చేసుకున్నాం. ముందు నుంచి మన పెద్దవాళ్ళు మన ఇంట్లో ఏ రకంగా చేసుకున్నారో ఆ రకంగా చేసుకుంటే సరిపోతుందండి. అసలు కొత్త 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 కానీ నిజంగా ఇంకొకటండి మెచ్చుకోవాలండి, దేవుడు వాళ్ళకంత ఓపిక ఇస్తున్నాడండి. అసలు ఏంటండి, ఎప్పుడో నాలుగు గంటలకు లేచి ఇంట్లో చేసుకొని మళ్ళీ వెంటనే గుడికి వెళ్తున్నారు. ఆ గుళ్ళో మధ్యాహ్నం వరకు ఉండొస్తున్నారు. ఇంటికి వచ్చి మళ్ళీ పిల్లలు, పనులు, వంట కామనే కదా ఆడవాళ్ళకి, అవి ఉంటున్నాయి, అవి చేస్తున్నారు. నిజంగానండి దేవుడు ఆ ఓపిక వాళ్ళకి అందుకే ఇస్తున్నాడేమో అనిపిస్తుంది. నేనైతే అంత చేయలేనండి, ఉన్నమాట చెప్పాలి కదండి ఏదైనా కూడా. అట్లా సరే కదా, వాళ్ళ ఇష్టము, వాళ్ళ ఓపికలను బట్టి వాళ్ళు చేసుకుంటున్నారు లేండి. కానీ నేనైతే నాకు ముగ్గులు రావనే సంగతి మన family members, YouTube family members అందరికీ తెలుసు. ఈ అచ్చులు ఒకటి నాకు చక్కగానే దొరికినాయి అనిపించిందండి. చక్కగా వాటితో ముందైతే పసుపు పెట్టేసి అచ్చులతోటి ముగ్గేసేసాను. ఇంకేముందండి, పండుగ అంటే మనకు అందులో దేవుని రూమ్లో పూజ అంటేనేమో మనకు అన్నీ అక్కడే అందుబాటులో ఉంటాయి కాబట్టి టకటక అయిపోతుందండి. ఇప్పుడు నేను బయట తులసి కోటలు నాకు మూడు ఉన్నాయని అంటే ఉసిరి చెట్టు దగ్గరనేమో చిన్న కుండీలో ఒక తులసి కోట ఉంటే అది పెట్టేశాను, నిన్ననే పెట్టేశాను పండుగ ముందు రోజే పెట్టేసి అలా మొత్తము దాన్ని అంతా క్లీన్ చేసేసి కడిగేసి పెట్టుకున్నాను. అంతకుముందు అసలు అక్కడ ఇంకో కుండీలో కూడా ఉండేనండి. అక్కడ తులసి చెట్టు ఉసిరి చెట్టు దగ్గర కూర్చొని చేసుకుందామంటేనండి విపరీతమైన దోమలండి. అసలు ఆ ముగ్గేసి కొంచెం అలంకరించి దీపారాధన చేసి వచ్చేసరికి ఒక ఇరవై ముప్పై కుట్టి పెట్టినాయండి. ఇక లాభం లేదని పెద్ద తులసి కోట దగ్గర చేసుకుంటున్నాను. ఎక్కడైనా ఒకటే కదండి, ఏ ఏ అమ్మవారైనా ఒకటే, ఎక్కడైనా చేసుకోవచ్చు. ముందు తులసి కోట లాస్ట్ ఇయర్ అయితే ముందు తులసి కోట దగ్గర చేశా. అంటే అప్పుడు ఇది ఇది నిజమే, ఉసిరి చెట్టు కింద ఉండే కదా పెద్ద తులసి కోట అక్కడ ఉండే. అప్పుడు కూడా ఈ దోమల బెడదకు భరించలేకనే ముందు తులసి కోట దగ్గర చేసుకున్నాను. మూడు వైపులా ఉంటాయండి అసలు, ఇంకా నాలుగో వైపు కూడా ఉండాలి. అది ఒక కుండీ ఎల్లో కలర్ కుండీలో ఉంటే అది పోయింది అని చెప్పి ఉండే అదొక అటొక్కటి పెట్టుకోవాలండి. ప్రతి గుమ్మానికి ఎదురుగా మాత్రం తులసి ఉండడము మనకు సైంటిఫిక్గా కూడా మంచిదండి. ఏంటిదంటే మనకు చక్కటి ఆక్సిజన్ని లోపలికి మనం బయటికి లోపలికి తిరుగుతూ ఉంటే మనకు అందిస్తూ ఉంటుంది ఒకటి. మనకి ఏదన్నా చెడు గాలి ధూళి లాంటివి కూడా కాపాడుతుందండి అమ్మవారు, లోపలికి రాకుండా ఆ తులసి అమ్మవారు కాపాడుతుంది. అందరము తన పిల్లలం కదా, చక్కగా కాపాడుతుంది. అందుకే మనకు మారేడు చెట్టు అయినా, ఉసిరి చెట్టు అయినా, తులసి చెట్టు అయినా, తర్వాత ఇంకేంటిది ఇంకేవో ఇట్లా రెండు మూడు చెట్లు ఉన్నాయండి. అవి మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడున్నా మంచిదండి. మనకు చుట్టంతా కూడా చాలా పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుందని చెప్పొచ్చండి. అంటే ఏ చెడు అనేది మనకి ఇంట్లోకి అంటే మనము గుమ్మాలకి పసుపు పెట్టడము కూడా సైంటిఫిక్గా ఒకటే, మనకు కూడా ఆచారం కింద పడిపోయింది కదండి. యాంటీబయాటిక్స్ చెడు క్రీములు అనేది లోపలికి రాకుండా ఆ పసుపు పక్కనే వాటిని అరికట్టేస్తాయి అన్నట్టు. అట్లా నాకు చెప్పొచ్చిందో చెప్పరాలేదో నాకు తెలిసిన విషయం అయితే అదండి. అట్లా పసుపు రాయడం వెనుక ఉన్న ఇది కూడా అదేనండి. ప్లస్ శుభానికి పసుపు కుంకుమ అనేది మంచిది, కంటికి కూడా మంచిది. మనం అట్లా చక్కగా ఇంత పసుపు రాసి గుమ్మాలకి బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా ఏదో పండుగ కళ వచ్చేసినట్టు అనిపిస్తుంది కదా. అట్లా అందుకనే ఈ పసుపు ముగ్గులు వేసుకోవడము ఇవన్నీ కూడా ముందు నుంచి అందుకే పెట్టారండి. దీనికి తోడు ఫిజికల్ ఎక్సర్సైజ్, పొద్దున్న లేవగానే ఆడవాళ్ళకి మంచి ఎక్సర్సైజ్, వాకిలంతా చిమ్ముకోవడము, ముగ్గులు వేసుకోవడము, ఇదంతా ఎక్సర్సైజే కదండి. అట్లా పెద్దవాళ్ళు పెట్టిన పనుల వెనుక, అందుకే మన పెద్దవాళ్ళు చూడండి, మాకంటే ఇప్పుడు నాకే నేనే ఫిఫ్టీ ప్లేస్లో ఉన్నా అంటే సెవెంటీ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఇప్పటికీ ఆరోగ్యంగా ఎందుకున్నారు అంటే వాళ్ళు ఇలాంటి పనులన్నీ ఫిజికల్గా ఎక్సర్సైజ్ బాగా చేసి పనులన్నీ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు యాక్టివ్గా ఉన్నారండి ఇప్పటికి కూడా చాలామంది కూడా. సరే అదొకటి వస్తే ఇక నా పూజ అయితే నేను సింపుల్గా ఎప్పుడు చేసుకున్నట్టుగానే చేసుకున్నానండి. అంటే అది నేను ప్రతి ఇయర్ ఎలా చేసుకుంటానో అలానే చేసుకున్నాను. కాకపోతే లాస్ట్ ఇయర్ వీడియోలలోనేమో ముందు తులసికోట దగ్గర ఉంటుంది పూజ, ఈ ఇయర్ ఇక్కడ ఉంటుంది, అంతే. ప్లేస్ మారింది కానీ పూజ సేమేనండి. కొంచెం అలంకారం కూడా ఎక్కువ చేయలేదు. మామూలుగా అయితే లాస్ట్ ఇయర్ సాయంత్రం పూట చేసా కాబట్టి చాలా అలంకారం చేసుకునేంత టైం ఉండే, ఇది ఉదయాన్నే కాబట్టి అంత టైం లేక చేయలేదండి. ఎలా ఉందంటారు నా చిన్ని పూజ, నా చిన్ని తులసి కోటలు? తులసి కోటలు అంటే మీకు అందరికీ సుపరిచితమే అనుకోండి. మూడు వందల అయితే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల ఇదేంటంటే కొంతమందికి డైలీ దీపారాధన చేయడం కుదురుతుంది, కుదరదు, అడ్డంకులు వస్తుంటాయి, ఇలాంటివి ఉంటాయి కదా. అందుకే పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఒకవేళ పౌర్ణమి రోజు కుదరలేదనుకోండి, ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు చక్కగా తులసికోట దగ్గర వెలిగించుకుంటే కనుక మనము సంవత్సరం మొత్తము దీపారాధన చేసిన ఫలితం అనేది వస్తుంది అంటారండి పెద్దలు. అంతేనండి. ఎందుకంటే కొన్ని మనకు కొద్ది రోజులు వీలు కాదు కాబట్టి దాన్ని కవర్ చేయడం కొరకు ఇలా ఒక ఒక రో ఒక డే అనేది నిర్ణయించింది పెద్దవాళ్ళు. అలా మనము తప్పకుండా పౌర్ణమి రోజు అయితే పెట్టుకుంటామండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు. లేదా ఆ పౌర్ణమి కూడా వీలు కాకపోతే ఏదైనా ఒక సోమవారం, కార్తీక సోమవారంలో ఏదైనా ఒక రోజు. ఇంకా పూజ అనేది మనం ఇంట్లో ఎలా ఏ విధంగా ఎప్పుడైతే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవడం అలవాటు చేసుకోవడం బెస్ట్ అండి. కొత్త కొత్త అంటే ఓపికలుండి చేసుకునే వాళ్ళు చేసుకోండి, నేను కాదనను, ఇబ్బందుల పాలు అవ్వకండి అంతే. ఇక దాని వెనుక మీరు ఏం అర్థం చేసుకుంటారో చేసుకోండి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. చూసారా, లాస్ట్ ఇయర్ ఈ ఇక్కడ ఈ తులసికోట దగ్గర చేసుకున్న పూజ. అలాగేనండి, చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. ఇంకా కనుక నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. బాయ్ అండి, బాయ్.